ఆగండి అక్కోయ్ ఆగండి. చూసేసారా పూజ ఎంత మంచిగా చేసుకున్నానో? అవును కదా! ఒక్క లైక్ అయితే వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా చూసేవాళ్ళు. ఏం చేస్తున్నావు ఏంటి? పూజ చేశాను. పూజ అయితే అయిపోయిందమ్మా. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? పూజ తర్వాత కడుపుకి వేసుకోవాలిగా ఇంత. అందుకోసమే ఒగ్గాని అయితే కలుపుకున్నామన్నమాట. ఒగ్గాని అయితే కలిపేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందామని చెప్తే మా అవ్వ నువ్వు కలుపుకొని నేను వస్తాను అని చెప్పింది. సర్లే అమ్మా అని పంచాయతీ కాదని చెప్పేసి అవ్వ ఇంక స్నానానికి అయితే పోయిందనమాట. నాకైతే ఆకలి వేసింది. ఇవాళకే అప్పటికే పన్నెండున్నర అయిపోయింది. ఇంక ఇప్పటివరకు ఉండేదే గొప్ప. ఇంక అందుకోసమే ఇంకా ఇక్కడ వచ్చేసి తింటున్నాను. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేనేమో మరి. ఏదో చక్క చక్క ఒగ్గాని చేసుకున్నాక త్వరగా తిందాం అనుకుంటే ఇట్లా అయిపోయింది కథ. ఇంకా తినేకి తడువు లేదు, వీళ్ళు వేసేకి ఇది లేదు అన్నట్టు చక్కమని లేసేస్తాడనమాట. అంత జల్లి తెలిసిపోతుంది. ఇంకా అలా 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 అయిపో లోపల సాయంత్రం అయిపోయింది. మా హనీ స్కూల్ నుండి పిలుచుకొని వచ్చేసాను. యూనిఫామ్ తెచ్చాను. ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. బాయ్ అండి. Please subscribe to our.